మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. Chittoor నగర ట్రాఫిక్ క్రమబద్ధీకరణలో భాగంగా చిత్తూరు ట్రాఫిక్ సిఐ ఈరోజు చర్చి స్ట్రీట్లో ఉన్న రోడ్డుపై ఫుట్పాత్ ఆక్రమించి ఉన్న ఆక్రమణదారులను తొలగిస్తూ ప్రతి ఒక్కరూ ఫుట్పాత్ పైనే నడవాలని చెప్పేసి ప్రజలకు, అలాగే మొబైల్ డ్రైవింగు విధిగా హెల్మెట్ వాడాలని పలు సూచనలు, సలహాలు అందజేశారు.
చిత్తూరు నగర ప్రజలకు అందరికీ నమస్కారం. మనకు చర్చి స్ట్రీట్లో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. దానికి పోయే దారిలో అంతా రెండు వైపులా కూడా షాపింగ్ సంబంధించినటువంటి షాప్స్, అన్ని రకాల షాప్స్ ఉన్నాయి. వీటికి కొనుక్కోవడం కోసం చాలామంది వస్తుంటారు. అదేవిధంగా హాస్పిటల్కి పోయేదానికోసం వస్తుంటారు. బిజీగా ఉంటుంది. మనకు ఈ చర్చ్ స్ట్రీట్లో రెండు రెండు వైపులా ఫుట్పాత్ అనేవి ఉన్నాయి. వాటిని పబ్లిక్ చాలామంది ఉపయోగించకపోవడం వల్ల షాప్స్ వాళ్ళు వాళ్ళ యొక్క సంబంధించినటువంటి వస్తువుల్ని చిన్న చిన్న వ్యాపారస్తులు వీళ్ళు ఫుట్పాత్ పైన పెట్టి అమ్ముతున్నారు. వాళ్ళ కాబట్టి దయచేసి ఫుట్పాత్ పైన ఉండేది ఫుట్పాత్ ఉండేది నడవడం కోసము, అది మన హక్కు. ప్రతి ఒక్కరూ కూడా దాన్ని ఉపయోగించాలి. ఎవరైనా అడ్డం పెట్టుంటే వాళ్ళని పక్కకు తీయమని చెప్పండి. మేము కూడా వాటిని క్లియర్ చే చేపించాము, చేయిస్తూ ఉంటాము రెగ్యులర్గా. ఎవరు నడవకపోవడం వల్ల, రోడ్డు పైన నడవడం వల్ల వచ్చిపోయే అంబులెన్స్కు వీటికి గవర్నమెంట్ హాస్పిటల్కు సకాలంలో చేరితేనే ప్రాణాలు అనేవి వైద్యం అంది నిలబడతాయి. అదేవిధంగా టూ వీలర్లు, ఆటోలు ఇవంతా వచ్చిపోయేటప్పుడు నడిచే వాళ్లకు తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం సేఫ్గా ఉండడం కోసము అంబులెన్స్ కానీ ఇతర వాహనాలు కానీ సాఫీగా వెళ్ళేదానికోసము ప్రతి ఒక్కరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని సహకరించాలని చెప్పేసి ఫుట్పాత్ పైనే నడవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. అలా ఫుట్పాత్ పైన నడిచేటప్పుడు ఎవరైనా షాప్స్ లాంటివి, గంపలు లాంటివి ఇలాంటివి ఏమైనా పెట్టుంటే కూడా వాళ్ళకు చెప్పి తీయించండి. ఎవరైనా అబ్జెక్షన్ చెప్తే మాకు ఇన్ఫామ్ చేయండి. మా వంతు ప్రయత్నం మేము చేసే దాంట్లో భాగంగా అవగాహన కల్పిస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా అవగాహన కలిగి ఉండి మన రైట్ని మనం ఉపయోగించుకోవాలని, సేఫ్గా అందరూ ఇళ్ళకు చేరాలని. అదేవిధంగా చూస్తే ఇదే స్ట్రీట్లో చాలామంది హెల్మెట్ లేకుండా టూ వీలర్ నడుపుతున్నారు. అదేవిధంగా సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తున్నారు. ముగ్గురు, నలుగురు, ఐదు మంది అట్లా ఒకే టూ వీలర్లో వెళ్తున్నారు. దయచేసి ఎక్కువ మంది, ఇద్దరు అంతకంటే ఇద్దరికి మించి ఎక్కువగా టూ వీలర్లో రావద్దండి. సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దండి.
అంబులెన్స్ ఏదైనా వెళ్తున్నప్పుడు కానీ, ఫైర్ ఇంజన్ కానీ, ఏవైనా ఎమర్జెన్సీ వెహికల్స్ వెళ్తున్నప్పుడు దానికి దారి ఇవ్వడము అనేది ప్రతి ఒక్కరి యొక్క, ప్రతి పౌరుని యొక్క బాధ్యత. దాన్ని ఎవరైనా ఉల్లంఘించినట్లయితే ఎమర్జెన్సీ వాహనాలు వెళ్ళేటప్పుడు దారి ఇవ్వకపోయినా ప్రయా నడిచే వాళ్ళు కానీ వాహనదారులు కానీ ఇవ్వకపోతే దారి ఇవ్వకపోతే ఒక్కొక్కరికి పదివేల రూపాయలు జరిమానా విధించడం జరుగుతుంది. కాబట్టి దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కూడా నిబంధనలు పాటించి అందరూ సేఫ్గా గమ్యస్థానాలు చేరడము, చేరేదానికి సహాయపడడం కోసమే ఈ జరిమానాలు విధించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకొని నిబంధనలు పాటించి సేఫ్గా గమ్యస్థానం చేరాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాము. ధన్యవాదాలు.